హాయ్ అండి. కేంద్ర ప్రభుత్వం నుండి జాతీయ కుటుంబ ప్రయోజన పథకం అనేది స్టార్ట్ అవబోతుంది. దీని గురించిన వివరాలు అనేది తెలుసుకుందాం. జాతీయ కుటుంబ ప్రయోజన పథకం అనేది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే ఒక ముఖ్యమైన సంక్షేమ పథకం అండి. కుటుంబంలో ప్రధాన ఆదాయదారుడు అనుకోకుండా మరణించినప్పుడు ఆర్థిక ఇబ్బందులు తలెత్తకుండా ఈ పథకం ద్వారా ప్రభుత్వం 20,000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తుంది. పేద కుటుంబాలను కష్టకాలంలో ఆర్థిక రక్షణ కల్పించడానికి, ప్రధాన ఆదాయ వనరు కోల్పోయిన కుటుంబానికి జీవనాధారంగా నిలవడం కోసం అయితే ఈ పథకాన్ని స్టార్ట్ చేస్తున్నారండి. ఈ స్కీమ్కి అర్హతలు చూద్దామండి. దరఖాస్తుదారుడు కుటుంబం బీపీఎల్ జాబితాలో ఉండి ఉండాలండి. అంటే వాళ్ళకి వైట్ రేషన్ కార్డు ఉండి ఉండాలి. మరణించిన వ్యక్తి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉండాలి. మరణించిన వ్యక్తి కుటుంబానికి ప్రధాన ఆదాయదారుడిగా ఉండాలండి. కుటుంబ ఆదాయం 60,000 లోపల ఉండాలి. చనిపోయిన వ్యక్తి 12/4/2017 అనగా ఏప్రిల్ నెల 12వ తారీఖు 2017 తరువాత అయితే చనిపోయిన వారే ఉండాలండి. ఒక్కసారిగానే చెల్లింపు రూపంలో 20,000 రూపాయలు అనేది ఆర్థిక సహాయం అందిస్తారు. ఈ మొత్తం కూడా నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలో అయితే జమ అవుతుందండి. ఈ స్కీమ్కు కావాల్సిన డాక్యుమెంట్స్ చూద్దామండి. మరణ ధృవీకరణ పత్రం జతపరచాలి. సంవత్సర ఆదాయం 60,000 లోపల అయితే ఉండాలి. Bank account, Aadhaar card, ration card జతపరచాలి. ఇంతకు ముందు ఆపద్ బంధు పథకం క్రింద ప్రయోజనం పొంది ఉంటే వారికి మాత్రం ఈ పథకం అనేది వర్తించదండి. అప్లికేషన్ ఫామ్లు వచ్చి జిరాక్స్ సెంటర్లు అయితే దొరుకుతాయండి. వాటికి ఈ డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా మీరు జత చేర్చి తహసీల్దార్ గారి కార్యాలయంలో అయితే సమర్పించాలి. కేంద్ర ప్రభుత్వం వారు అందించే ఈ పథకానికి అర్హులైన వారందరూ కూడా అప్లై చేసుకోండి. మరిన్ని కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పథకాలు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన పథకాల సమాచారం కోసం మన Rapid Info Telugu ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thanks for watching.